అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. టీ ట్వంటీ మరి ఆటగాళ్ళలో అద్భుతమైన ప్రతిభ ఉన్నప్పటికీ మన SRH దొరికినటువంటి ఆనిముత్యాలు వాస్తవానికి టీ ట్వంటీలో ఒక ముగ్గురు నలుగురు చెప్పుకోవచ్చు. అయితే టీ ట్వంటీ మరి ఐపీఎల్లో అరవై ఆటగాళ్ళతోటి మరి SRH ఫైనల్కి వచ్చినప్పటికీ త్రుటిలో కప్పు చేజారింది. ఇక ఈ క్రమంలో SRH team యజమాని మీద చాలామంది కూడా అవాకులు చవాకులు చేస్తున్నారు. అయితే వాస్తవానికి టీం మరి కొన్ని కొంతమంది ఆటగాళ్ళను మార్చే ఆలోచనలో ఉన్నారట. మార్పులు చేర్పులు చేసి మరి రెండు వేల ఇరవై ఐదు వచ్చే ఐపీఎల్ కప్పు వరకు ఒక పకడ్బందీగా తేవాలనుకుంటున్నట. అందులో ముఖ్యంగా కొన్ని పేర్లు మనం చెప్పుకున్నట్టయితే మయాంక్ అగర్వాల్ ప్రధానమైన పాత్ర ఇండియా నుంచి, అదే కాకుండా మన మార్క్రమ్, అదే కాకుండా అబ్దుల్ సమద్, ఈ ముగ్గురు ఆటగాళ్ళను తక్షణమే మార్పించి వీరి స్థానంలో మంచి ఆటగాళ్ళు తీసుకోవాలని చెప్పి భావిస్తుందంట. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్లో మన SRH team, Hyderabad team ఎన్లేని క్రేజ్ని తీసుకొచ్చి కప్పు కూడా ఒక ఉన్నతమైన క్రేజ్ని తీసుకొచ్చి త్రుటిలో మరి మిస్ కావడంతో అభిమానులు అయితే ఏం మాత్రం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే క్రికెట్కు ఒక బ్రాండ్ అంబాసిడర్గా హైదరాబాద్ టీం ఉండాలని చెప్పి, హైదరాబాద్ జట్టు ఉండాలని చెప్పి కోరుకున్న అభిమానులకు ఆ ఆశ మరి ఎంతో కాను నిరాశకు గురని చెప్పి ఏదేమైనా కూడా ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్లో తప్పకుండా గెలవాల్సిన మ్యాచ్లో ఓడిపోవడం పట్ల, నిన్న జరిగినటువంటి మ్యాచ్లో ఓడిపోవడం పట్ల అభిమానులు జీర్ణించుకోబోతున్నారు. కావ్యమారన్ స్కెచ్ తప్పకుండా భవిష్యత్ భావితరాలకు, అంటే ముఖ్యంగా SRH team భవిష్యత్తు భావితరాలకు మరి గత కొన్ని సంవత్సరాలుగా గట్టిగా ఉండేందుకు ప్లాన్ చేస్తుందట. మరి ఆ దిశగా ప్లాన్ చేయాలని చెప్పి SRH team ఇంత దారుణంగా, అంటే పదిహేడు మరి ఐపీఎల్ సీజన్లో కాక ఫైనల్లో ఇంత దారుణంగా ఏ టీము కూడా ఓడిపోలేదట. కనీసం పోరాట పటిమ చూడకుండా ఓడిపోవడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదేమైనా కూడా ముందు ముందు మంచిగా రాడదీయాలి, అద్భుతంగా ఆడాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.